హాయ్, ఈరోజు మా అక్క సామిడేస్తుంది అని అని చెప్పాను కదా. సామిడి కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత నేను ముగ్గు పెడుతున్నాను. సామిడేసిన తర్వాత ముగ్గు పెడితే చాలా అందంగా ఉంటుంది ఇల్లు. అందుకే ముగ్గే సామిడేసిన తర్వాత ముగ్గేస్తున్నాను. మా దిక్కు అయితే సామిడేయడం, అలకడం అని అంటారు. మరి మీ దిక్కేమంటారు? కింద కామెంట్ చేయండి. ఒకరొకరు ఒక్కొక్కలా అంటారు. అందుకే మా సైడ్ అయితే ఇలా అంటారు, మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్ చేయండి. నేను ముగ్గు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. అందుకే సామిడేసిన ప్రతిసారి మిస్ కాకుండా ముగ్గు వేస్తాను. అది మీతో షేర్ చేసుకుంటాను. అది ఎలా వచ్చిందో చూడండి, నాకు కామెంట్ చేయండి బాగుందో బాగాలేదో. చూడండి, నేను వేస్తున్నాను చుక్కల ముగ్గు. ఎప్పుడు డిజైన్ ముగ్గు వేసేదాన్ని, ఇప్పుడు చుక్కల ముగ్గు వేస్తున్నాను. నేర్చుకున్నాను ఫస్ట్, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాను. చూడండి, బాగుందా నా ముగ్గు? మీరు కూడా వేస్తారా? మీరు చాక్పీస్తో వేస్తారా, ముగ్గుతో వేస్తారా? మొత్తానికైతే కంప్లీట్ అయింది ముగ్గు. మొత్తానికి ఇలా వేసాను. బాగు.